అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో సంకల్పం కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యువత మాదక ద్రవ్యాల మత్తులో పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు మాదక ద్రవ్యాల వలన కలిగే అనార్థాలను వివరిస్తూ నేడు నేర ప్రవృత్తి సమయానుగుణంగా కాలానుగుణంగా మారుతోందన్నారు.
నిర్మూలన, గంజాయి నిర్మూలనకు సంబంధించి చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల్లో భాగంగా ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించేటువంటి దానిలో భాగంగా ఈ సంకల్పం అనేటువంటి ప్రోగ్రాంతో విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి 5 జిల్లాల్లో కూడా ప్రతి స్కూలు, కాలేజీ, అదేవిధంగా యూనివర్సిటీసు, మెడికల్ కాలేజెస్ వీటన్నిటిలో కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ డ్రగ్స్, గంజాయి వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, వాటిల్లో యువత తెలిసి తెలియక వాటిని కన్జ్యూమ్ చేసినా లేదు ఆ ట్రేడ్లో ఇన్వాల్వ్ అయినా కూడా దానివల్ల జరిగేటువంటి దుష్పరిణామాలపైన, కేసుల్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ మీద చట్ట ప్రకారం ఉండేటువంటి నేరాలపైన వారికి అవగాహన కల్పిస్తూ దానిలో భాగంగా ఈరోజు ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి శ్రీప్రకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, సమాచారం ఏదన్నా ఉన్నట్లయితే పోలీసు వారికి ఎలా ఇవ్వాలనేటువంటి దాని మీద కొత్తగా వచ్చినటువంటి టోల్ ఫ్రీ నంబర్ 1972 రాష్ట్ర వ్యాప్తంగా ఈ టోల్ ఫ్రీ నంబర్కి ఎవరైనా ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కూడా దృష్టి సారించడం జరిగింది. మన ఈ రేంజ్ పరిధిలో 27 పర్మనెంట్ చెక్ పోస్టులు ఎస్టాబ్లిష్ చేశాము. దాదాపుగా 1550 మందిని ఇప్పటి వరకు ఈ 4 నెలల్లో అరెస్ట్ చేయడం జరిగింది గంజాయి కేసుల్లో. దాదాపుగా 20,000 కేజీల గంజాయి కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేరస్తులు ఎవరైతే ఈ గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవడానికి కూడా దాదాపుగా 29 ప్రత్యేకమైనటువంటి బృందాలని ఏర్పాటు చేసి వారిని అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇదే కాకుండా ఇతర సరిహద్దు రాష్ట్రమైనటువంటి ఒరిస్సా రాష్ట్రంతో కూడా ఆ అధికారులందరితో కూడా సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి రెండు రాష్ట్రాల వైపు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ షేరింగ్కి సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క నేరస్తుల యొక్క డేటాకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మనది వాళ్ళకి, వాళ్ళ తరపు నుంచి మనకి, వాళ్ళ నేరస్తులు.